అందరికీ నమస్కారం. నా పేరు వచ్చేసి కాటా సురేంద్ర, రంగాయపాలెం గ్రామం, కొత్తపట్నం మండలం. ఫస్ట్ నుంచి నాకు పొలం పనులంటే ఇష్టము. 2009లో వచ్చేసి నాకు డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. ఈ 15 సంవత్సరాలు నేను పొలం పని చేస్తూ ఉన్నాను. తక్కువ ఖర్చుతోటి పలు రకాల పంటలు వేసి ఎక్కువ ఆదాయం పొందటానికి ఈ న్యాచురల్ ఫార్మింగ్లోకి రావడం జరిగింది. ఈ naturalfarming వచ్చేసి 4 ఇయర్స్ నుంచి చేస్తూ ఉన్నాను. మొదటగా PMDSలో భాగంగా 30 రకాల విత్తనాలని పొలంలో చల్లుకోవడం జరిగింది. దాన్ని 45 రోజుల తర్వాత పశువుల మేతగా అమ్మటం జరిగింది. ఇంకా మిగిలిన కొమ్మలు అవి ఉంటాయి కాబట్టి దాన్ని పచ్చి రొట్టగా భూమిలోకి కలయి దున్నుకోవటం జరిగింది. దున్ని మెయిన్ క్రాపు ఖరీఫ్ పంట కోసం వేరుశనగ వేయటానికి ఈ నేలని సిద్ధం చేసుకోవటం జరిగింది. నేను వచ్చేసి 1 ఎకరా పొలంలో గ్రౌండ్ నెట్లో హార్టికల్చర్ మోడల్ వేసాను. అది ఎట్లా అంటే ప్రతి 10 అడుగులకి 10 అడుగులకి హార్టికల్చర్ మొక్కలు ఉంటాయి. ఇటు అడ్డంగా చూసుకుంటే 1 by 1 ఉంటుందన్నమాట. ఇట్లా నిలువుగా చూసుకుంటే ఒకే రకం ఉంటుంది. అది వచ్చేసి ప్రతి 10 అడుగులకి మొక్కలు ఉంటాయి. మధ్యలో వచ్చేసి వేరుశనగ ఉంటుంది. చుట్టూరు వచ్చేసి మనకి తీగజాతి మొక్కలు ఉంటాయి. అవి ఏంటి అంటే కాకర, బీర, సొర, గుమ్మడి, పీచుపొట్ల అట్లా ఉంటాయి. మళ్ళీ వచ్చేసి 10 అడుగులకి 10 అడుగులకి మధ్యలో నిమ్మకి నిమ్మకి మధ్యలో వచ్చేసి చిక్కుడు ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆ అరటి దగ్గర 10 అడుగులు 10 అడుగులకి బెండ ఉంటుంది. ఇంకొచ్చేసి జామ దగ్గర వచ్చేసి స్ట్రైట్గా మనకి ఆ 10 అడుగుల గ్యాప్లో వచ్చేసి ఏముంటుందంటే తోటకూర ఉంటుంది. ఇంకో చాట ఎర్ర తోటకూర, ఇంకో చోట గోంగూర. అదేవిధంగా ఎర్ర పంటలుగా బంతి, ఉల్లి పెట్టడం. అట్లాగా దాదాపుగా మన ఏ గ్రేడ్ మోడల్లో వచ్చేసి అన్ని రకాలైతే సింపుల్గా ఒక 25 రకాలు వేయటం జరిగింది.
మొదటగా వచ్చేసి ఒక 400 కేజీలు ఘనజీవామృతాన్ని మన పొలంలో చల్లుకోవడం జరిగింది. 15 రోజులు 15 రోజులకి జీవామృతాన్ని మన పొలానికి స్ప్రే చేస్తూ ఉంటాము. ఇంకా హార్టికల్చర్ మొక్కలు అని ఒక 5 రకాలు ఉన్నాయి మన దాంట్లో. వాటికి ఏంటంటే మొదుల దగ్గర ఘనజీవామృతాన్ని ప్రతి 10 రోజులు 10 రోజులకి 2 గుప్పులు 2 గుప్పులు కానీ మనం వేసామనుకోండి, అది బలానికి మన పొలానికి బాగుంటుందన్నమాట. పొలంలో ఏంటంటే వేరుశనగ వచ్చేసి 15 నుంచి 20 రోజుల్లోపు సన్న పచ్చ పురుగు వచ్చింది. దానికి ఏంటంటే మనము నీమాస్త్రం స్ప్రే చేయడం జరిగింది. 35 నుంచి 40 రోజుల తర్వాత పురుగు ఉధృతిని బట్టి ఎక్కువగా ఉన్నప్పుడేమో నేను అగ్నాస్త్రం స్ప్రే చేశాను. మన గ్రోత్కి ఏంటంటే చేప బెల్ల ద్రావణం స్ప్రే చేయడం జరిగింది. నేను వచ్చేసి వేరుశనగలో ఎర్ర తోటకూర అని ఒకటి వేసాను. అది వేయటం వల్ల ఏమైందంటే నేనేంటంటే మామూలుగా సీడ్స్ కానీ ఉంచుకున్నాను. అయితే ఈ వేరుశనగలో వచ్చే పురుగు మొత్తం వెళ్ళి ఆ ఎర్ర తోటకూరకి వెళ్ళిపోతుంది. మనకేందంటే దానివల్ల పురుగు కూడా కొంత కంట్రోల్ అయింది. ఈ ప్రకృతివ్యవసాయం చేయటం వలన మన ఆరోగ్యం అనేది చాలా బాగుంది. ఇంకా ఆదాయం కూడా ఇప్పుడు ఖర్చులు తగ్గిపోయినాయి. ఖర్చులు తగ్గడం వల్ల మనకి ఒక రూపాయి అనేది ఇప్పుడు మిగులుతుంది. నాతో పాటు ఉండే రైతులు కూడా వచ్చి మన పొలం దగ్గరికి ఈ మోడల్ ఎట్లా వేసావు, ప్రకృతివ్యవసాయం చేస్తున్నావు కదా నువ్వు, మాకు కూడా ఈ కెమికల్లో ఖర్చులు ఎక్కువైపోయినాయి, నువ్వు ఎట్లా వేసావు చెప్పు అని చెప్పి నన్ను ఒక వారంకి ఒకళ్ళు వారంకి ఒకళ్ళు అట్లా వచ్చి అడగటం జరుగుతుంది. మనల్ని చూసి మనం వేసిన మోడల్ చూసి కనీసం ఏంటంటే సంవత్సరానికి ఒక 4-5 రైతులు మారినా కూడా మంచిదే నాకు అనిపిస్తుంది అనమాట. మన తోటి రైతులకి నేను ముందుగా చెప్పే విషయం ఏంటంటే మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మనం ఆదాయాన్ని కూడా పెంచుకోవటానికి మంచి అవకాశం ఉంది.